శ్రీ గోదాదేవి ప్రసాదించిన తిరుప్పావై చివరి పాశురం ముప్పైవ పాశురం వంగక్కడల్ అనే పాశురాన్ని ఫలశ్రుతి పాశురంగా చెబుతారు. ఈ ముప్పై రోజుల వ్రతం చేయడం ద్వారా కలిగిన ఫలితాలను ఇందులో వివరిస్తూ ఉన్నారు. పాశురాన్ని అనుసంధానం చేద్దాం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చెయ్యిళియయార్ சென்னிரைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமலர் தண்ணீரல் பட்டரபிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலே முப்பதுந்தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் இரிரண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து எம்பெருவரும் பாவாய் ఆండాడు దివ్య తిరువళిగళే శరణం. కర్కటే పురో ఫల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఈ పాశురంలో ఉన్నటువంటి తమిళ పదాలకు మనం అర్థాలను ఒక్కసారి పరిశీలిద్దాం. ఆండాడు దివ్య తిరువళిగళే శరణం. వంగం ఓడలతో నిండియున్న కడల్ క్షీర సముద్రమును కడైంద చిలికిన మాధవనై శ్రీహపతిని కేశవనై బ్రహ్మరుద్రాదులకు నియామకుడైన వారిని తింగల్ చంద్రుని బోలిన తిరుముగత్తు దివ్య ముఖమండలము గల శైళయ్యార్ దివ్యాభరణ సంపన్నులైన గోపికలు శన్రు చేరి ఇరైంజి స్తుతించి అంగు ఆ వ్రేపల్లెలో పరైకొండ పర అనువాద్యమును భగవద్దాస్యమును పొందిన అవ్వాత్తే ఆ ప్రకారమును అని జగత్తునకు అలంకారము వలెనున్న పుదువై శ్రీవిల్లిపుత్తూరులో అవతరించిన పైం స్పృహణీయమైన కమలత్తన్ తెరియల్ తామర పువ్వులలోని చల్లని పూసల మాలగా దల్చిన పట్టర్ పిరాన్ కోదై భట్టనాథుల వారి పుత్రికయ గోదాదేవి సొన్న చెప్పిన శంగత్ తమిళ్ గోపికలు సంఘముగా నుండి అనుభవించిన ఈ ద్రావిడ భాష ఎందలి మాలై మాలికారూపముననున్న ముప్పదున్ ముప్పది పాశురములు తప్పామే క్రమం తప్పక ఇంగు ఈ సంసార మండలమున ఇప్పరిశురై పార్ ఈ ప్రకారమున చదివేడివారు మాల్వరై పెద్ద పర్వత శిఖరము వలె నుండు ఈరి రెండు తోళ్ నాలుగు భుజములను శంకణ్ వాత్సల్యముచే ఎర్రనైన నేత్రములను తిరుముఖం దివ్య ముఖమండలమును గల సెల్వత్తిరుమాలాల్ ఐశ్వర్య పరిపూర్ణుడుకు శ్రీ వల్లభుడును అగు నారాయణునిచే ఎంగుమ్ అంతటా తిరువరుల్ సాటిలేని దివ్యకరుణను పెత్తు పొంది ఇన్పుడ్ ఉర్ ఆనందమును అనుభవింతురు.
ఓడలతో నిండి ఉన్న క్షీర సముద్రమును మధింపజేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడైన వానిని బ్రహ్మరుద్రులకు కూడా నిర్వాహకుడైన వానిని ఆనాడు వ్రేపల్లెలో చంద్రముఖులగు వారును విలక్షణ ఆభరణములు దాల్చిన వారును అగు గోపికలు చేరి మంగళము పాడి పర అను వాద్యమును లోకుల కొరకును భగవద్దాస్యమును తమ కొరకును పొందిరి. ఆ ప్రకారముగా అంతను లోకమునకు ఆభరణమయ్యున్న శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి సర్వదా తామరపూసమాలను మెడలో ధరించి ఉండు శ్రీ భట్టనాథుల పుత్రికయ గోదాదేవి ద్రావిడ భాషలో ముప్పది పాశురములలో మాలికగా కూర్చినది. ఎవరి ముప్పది పాశురములను క్రమము తప్పక చదువుతారు వారు ఆనాడు గోపికల శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలమును గోదాదేవి వ్రతమును ఆచరించి పొందిన ఫలమును కూడా పొందుదురు. కేవలము అధ్యయనము చేయుట చేతనే పుండరీకాక్షుడును పర్వత శిఖరముల వంటి బహు శిరస్సులు కలవాడును శ్రీవల్లభుడును చతుర్భుజుడునాగు శ్రీమన్నారాయణుడే వారికి సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును అని ఈ పాశురంలో ఫలశ్రుతిగా తెలియచేశారు ఆండాళ్ళు తల్లి. ఆ విధంగా గోదాదేవి ఈ ముప్పది రోజులు ధనుర్మాస వ్రతాన్ని చేసి తను కోరుకున్నట్టుగానే ఆ రంగనాథునితో వైభవంగా వివాహం చేసుకుని అతనిలో ఐక్యత చెందింది. ఇది తిరుప్పావై ముప్పది పాశురాలు ముప్పై రోజులుగా మనం సేవిస్తూ ఉన్నాం. ఈ ధనుర్మాస ఉత్సవాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి సకల సమస్త సన్మంగళములు జరుగుతాయని ఈ ఫలశ్రుతి భాషణంలో తెలియజేశారు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్, స్వస్తి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.